దళిత బంధు రెండో విడత నిధులను వెంటనే విడుదల చేయాలని హుజురాబాద్లో రాస్తారోకో నిర్వహించారు. అంబేద్కర్ చౌరస్తా వద్ద వరంగల్ కరీంనగర్ ప్రధాన రహదారిపై ధర్నా చేపట్టారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దళితుల సంక్షేమం కోసం దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టారని, అయితే లబ్ధిదారులకు సగం డబ్బులు మాత్రమే మంజూరు చేశారని, మిగిలిన డబ్బులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మంత్రుల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోపు దళిత బంధు రెండో విడత నిధులను విడుదల చేయాలన్నారు. నిరసనకారులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
దళితులతో రాజకీయమా? దళితులతో రాజకీయమా? దళితులతో రాజకీయమా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దళిత బంధు రెండో విడత నిధులను వెంటనే, దళిత బంధు రెండో విడత నిధులను వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి, చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. C M, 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 దళిత బంధు రెండో విడత నిధులను వెంటనే, దళిత బంధు రెండో విడత నిధులను వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. సీఎం, సీఎం, దళిత ద్రోహి, దళిత ద్రోహి, దళిత ద్రోహి.
మా దళిత బంధు, మా దళిత బంధు, మా దళిత బంధు. C M, C M, C M, C one, C one, C one.
C M down down, C M సీఎం సీఎం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. C M C M C M C M C M C M. దళిత బంధు రెండో విడత నిధులను వెంటనే, దళిత బంధు రెండో విడత నిధులను వెంటనే, దళిత బంధు రెండో విడత నిధులను వెంటనే, దళిత బంధు రెండో విడత నిధులను వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. We want, we want, we want, we want, we want, we want. C M, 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 C M. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం,
దళితులు ఎక్కడికి వస్తారు? ఓట్లు వచ్చినాక దళితులు ఎక్కడికి వస్తారు? ఓట్లు అయిపోయినాక దళితులు ఎక్కడ రారిగా. నువ్వు పైసలు విడుదల చేయకపోతే నీ ఇంటికి వచ్చి గ్యాసులో పోసుకొని అందరం అక్కడ చస్తాం. ఇస్తానవా ఇస్తలేవా? ఇది తప్పది. డప్పులు మాది వాళ్ళం అందరం ఎరికైనా? ఈ రెండు మూడు రోజుల మాకు పైసలు తెలవాలా, లేకపోతే నీ ఇంటికి వస్తాం. నీ ఎవరు వస్తానన్నది, నువ్వు అది వస్తానన్నావు, మందు తాగుతానన్నావు. మేము ఓట్లు వేయకుంటే ఏమైంది మరి? మేము ఓట్లు వేసినా.
హుజురాబాద్ నియోజకవర్గంలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన దళిత బంధు ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్టు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈ దళిత బంధు పథకాన్ని రెండు విడతలుగా గత ప్రభుత్వం విడుదల చేసింది. అందులో భాగంగా ఐదు వేల పైచిలుకు రెండో విడత దళిత బంధు రావాల్సి ఉంది. ఈ రాష్ట్రంలో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకాన్ని కొనసాగించకుండా ఈ దళిత పట్ల ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, ప్రకటన చేయకుండా ఈ దళిత బంధు పథకాన్ని పూర్తి స్థాయిలో నిలిపివేసింది. ఈ పథకాన్ని కొనసాగిస్తూ ఈ పెండింగ్ లో ఉన్న రెండో విడత నిధులను మంజూరు చేయాల్సిందిగా గత ఏడున్నర నెలలుగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అయినా ఈ ప్రభుత్వం మా మీద అనేక కేసులను పెడుతూ అక్రమ అరెస్టులను చేస్తూ ఉంది. అయినా కూడా మేము వాటన్నిటికీ ఓర్చి ప్రభుత్వం ప్రకటిస్తుందనే ఆలోచనతోటి మేము ఎలాంటి కార్యక్రమాలు తీసుకోకుండా ఉన్నా కూడా ఈ ప్రభుత్వం మా పట్ల ఎలాంటి ప్రకటన చేయలేదు చేస్తలేదు. ప్రస్తుతం ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న క్రమంలో బడ్జెట్లో ఈ ప్రభుత్వం ఇస్తానన్న అంబేద్కర్ అభయహస్తానికి సంబంధించి కూడా ఒక రూపాయి కూడా కేటాయించలేదు. మరి ఇలాంటి తరుణంలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ దళిత బంధు పథక పథకం మరి ఉన్నట్టా లేనట్టా? ఈ ప్రభుత్వం ఇస్తున్న అంబేద్కర్ అభయహస్తం ఇది కూడా ఉన్నట్టా లేనట్టా? వీటికి సంబంధించి ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ దీనికి సంబంధించి సమావేశాల్లో మాట్లాడకపోవడం బాధాకరం. అదేవిధంగా జిల్లా మంత్రిని అనేక సార్లు కలిసి ఈ పథకం పథకం మీద ప్రకటన చేయాల్సిందిగా కోరినా కూడా జిల్లా మంత్రి గారు ఎలాంటి ప్రకటన చేయించకపోవడం ఇది కూడా బాధాకరం. మరి మేము ఏ రకంగా ఏం చేస్తే మీరు ఈ పథకాన్ని మంజూరు చేస్తారు? మేము మేము పోరాటాలు చేస్తే అణిచివేస్తా వాళ్ళు, పోరాటాలు చేస్తే మా మీద ఎఫ్ఐఆర్ కేసులు పెడతా ఉన్నారు, పోరాటాలు చేస్తే మమ్మల్ని అక్రమ అరెస్ట్ చేస్తా ఉన్నారు. మరి ఇవాళ మీ రాజకీయ నాయకులతోటి మా గ్రామాల్లో ఉన్న మహిళలను, సోదరులను ఈ కార్యక్రమానికి రాకుండా రోడ్లు ఎక్కకుండా చేస్తా ఉన్నారు. మరి ఏం మమ్మల్ని ఇంకెన్ని రోజులు ఈ రోడ్లు ఎక్కకుండా ఆపుతారు? ఖబర్దార్ మంత్రులారా, ఈ జిల్లా మంత్రి పొన్నం గారికి మేము తెలియజేస్తా ఉన్నాం, మా పట్ల మా పథకం పట్ల మీరు ఈ అసెంబ్లీ సమావేశ చివరి రోజైనా ప్రకటన చేయాల్సిందిగా కోరుతున్నాం. లేకపోతే జిల్లా మంత్రులుగా మంత్రుల ఇళ్లను ముట్టడి చేస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దళితుల పథకాలతో రాజకీయాలు చేస్తే ఖబర్దార్, తస్మాత్ జాగ్రత్త అని చేస్తున్నాం. మేము హుజురాబాద్ నియోజకవర్గంలో ఈ పైలట్ ప్రాజెక్టు గురించే మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రంలో ప్రవేశపెట్టిన దళిత బంధు కంటే ఇది భిన్నంగా ఉంటది. ఇక్కడ దాదాపు అరవై డెబ్బై శాతం వరకు నిధులు లబ్ధిదారులకు ఇచ్చేసారు. మిగిలిన ఐదు వేల పై చిలుకు మందికి ఎందుకు ఆపుతా ఉన్నారు? మేము చేసిన తప్పేందో ఈ ప్రభుత్వం చెప్పాలి. ఈ పథకం మీద ఖచ్చితంగా ప్రకటన చేయకపోతే ఈ జిల్లా మంత్రులు కానీ ఇన్ఛార్జ్ మంత్రుల ఇండ్లను ముట్టడి చేస్తాం. చలో అసెంబ్లీ కార్యక్రమాలు తీసుకుంటాం. నిరంతరం ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పోరాటాలు చేస్తాం. ప్రభుత్వ వ్యతిరేక విధానాలు పాటిస్తున్న ఈ ప్రభుత్వానికి తస్మాత్ జాగ్రత్త. ఈ ప్రభుత్వం మహిళల పట్ల సరిగా మాట్లాడదు, పథకాల పట్ల చిత్తశుద్ధి లేదు, పథకాలను ఎట్లా సాధించాలో కూడా తెలియదు, పథకాలను ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో తెలియని ఈ ప్రభుత్వం తప్పుకోవాల్సిందిగా బేషరతుగా మేము కోరుతా ఉన్నాం. మేము డిమాండ్ చేసేది ఒక్కటే, మా పథకాన్ని ఖచ్చితంగా పథకం ఎప్పుడైతే అమలు చేస్తారో దానికి డేట్ పెట్టి మీరు ప్రకటించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
రెండు వేల ఇరవై ఒకటిలో గత బీఆర్ఎస్ ప్రవేశ ప్రభుత్వం ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం ఏదైతే ఉన్నదో అది మొదట విడతగా రీటైల్ షాపులు పెట్టుకున్న వాళ్ళకి ఐదు లక్షలు మంజూరు చేసి, రెండో విడత ఐదు లక్షల కోసం వెరిఫికేషన్ అనే అదాని ఇప్పటి వరకు ఒక సంవత్సరం సంవత్సరంన్నర నుంచి రెండో విడత మొదలను ఫ్రీజింగ్ చేసిళ్ళు. ఎప్పుడైతే అక్టోబర్లో ప్రభుత్వం మారిందో, బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే Congress ప్రభుత్వం వచ్చింది. వచ్చిన వెంటనే హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ప్రతి కుటుంబానికి KCR ప్రభుత్వం పది లక్షల రూపాయలను వారి వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అందులో షాపులు పెట్టుకున్న వాళ్ళకు ఐదైదు లక్షలు ఇచ్చిళ్ళు, మిగతా వెహికల్స్ పెట్టుకున్న వాళ్ళకు పూర్తి స్థాయిలో వాళ్ళకి మంజూరైంది. మరి వాళ్ళకు పూర్తి స్థాయిలో ఇచ్చినట్టు మాకు కూడా పూర్తి స్థాయిలో మంజూరు చేయాలి కదా. మేము మాకు ఏ దాని మీదనైతే అవగాహన ఉన్నదో మేము ఆ షాపులు పెట్టుకొని ఈ రోజు మా బతుకుదేరు కోసం మేము ఆ షాపులు నడిపించుకుంటున్నాం. మీరు సగం పైసలు ఇచ్చి సగం పైసలు ఆపేసరికి మరి ఇప్పుడు షాపులు రన్ కాక మరి మా బతుకులు రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది. దీని మీదనే మేము తొమ్మిది నెలల నుంచి కొట్లాడుతున్నా కానీ ఈ Congress ప్రభుత్వం మరి ఒక్కనాడు కూడా ఈ దళిత బంధు పథకం గురించి కానీ ఈ దళితుల పట్ల కానీ ఎలాంటి ఆలోచన చేయడం లేదు. ఇప్పటికి ప్రతి ఒక్కరికి అధికారులకు, ఎంపీడీఓలకు, మున్సిపల్ కమిషనర్లకు, కలెక్టర్ గారికి, ఈడీ గారికి, మనం రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కూడా కలిసి మేము మా గోడు వెళ్ళబోసుకున్నాం. కానీ మరి వాళ్ళకు మాత్రం మరి దళితుల పట్ల మరి ఎలాంటి జాలి కలుగుతలేదు. మరి మా దళితుల మీద రాజకీయం చేసి మా దళితుల ఓట్లతో కలిసి ఇలా మా దళితుల సమస్యల మీద మీరు పట్టించుకోవడం పోవడం చాలా సిగ్గుచేటు. ఖబర్దార్, మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు రెండో విడత ఏదైతే సగం డబ్బులు ఐదైదు లక్షలు వాళ్ళ ఖాతాలో ఉన్నాయో ఈ ఆగస్టు చివరి వారం లోపు ఎవరికి వాళ్ళకు మంజూరు చేయాలి. లేకపోతే మాత్రం మేమంతా మాదిగోళ్ళం కాబట్టి డబ్బులు పట్టుకొని మీ ఇండ్ల ముందుకు వచ్చి మీరు చచ్చిపోయినట్టుగా మీ ఇంటి ముంగట సావు డప్పు కొడతాం. లేకపోతే ఖబర్దార్ చూడండి, మీకు బతుకుండగానే మిమ్మల్ని మీ బొమ్మలను మిమ్మల్ని బొంద పెడతాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వెంటనే ఈ దళితుల పట్ల చిత్తశుద్ధి చూపెట్టి రెండో విడత నిధులపై కలెక్టర్తోనే ఆరా తీసి వెంటనే మీరు ఆర్డర్స్ పాస్ చేసే విధంగా మీరు చొరవ తీసుకోవాలి. లేకపోతే మాత్రం హుజురాబాద్ నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాలను ఏకం చేసి రాష్ట్రంలో ఉన్న అసెంబ్లీలు కానీ ప్రజా దర్బార్లు కానీ సెక్రటరీ ముట్టడిగా కార్యక్రమాలు తీసుకుంటున్నామని హెచ్చరిస్తున్నారు. ఖబర్దార్.